Hello friends, welcome back to our channel. Haji Ali Dargah ముంబైలోని ఒక ఐకానిక్ ల్యాండ్ మార్క్. ఇది సముద్రం మధ్యలో పూజ్యమైన ఎండమావిలా తేలియాడుతోంది. ఈ ఎండో ఇస్లామిక్ యాత్రికుల ప్రదేశం ముంబైలోని వర్లి తీరానికి సమీపంలో ఉన్న ఒక ద్వీపంలో ఉన్న ఒక స్వాగతించదగిన మరియు అద్భుతమైన దృశ్యం. ఈ మసీదు 19వ శతాబ్దంలో నిర్మించబడింది మరియు సెయింట్ పీర్ హాజీ అలీ షా బుఖారీ సమాధి ఉంది. పురాణాల ప్రకారం సెయింట్ హాజీ అలీ మక్కాకు తీర్థయాత్రకు వెళ్ళినప్పుడు మరణించారు. కానీ అద్భుతంగా అతని పేటిక సముద్రం మీదుగా తేలుతూ ముంబై ఒడ్డుకు చేరుకుంది. ముంబైలోని ఈ ఐకానిక్ మసీదు అలా ఉనికిలోకి వచ్చింది. ముఖ్యంగా గురు శుక్రవారాల్లో ఈ దర్గాకు ప్రపంచం నలుమూలల నుంచి వేలాది మంది యాత్రికులు వస్తూ ఉంటారు. ఈ మసీదులో అన్ని మతాల ప్రజలకు స్వాగతం ఉంటుంది. సంకుచిత లేన్ మిమ్మల్ని ఈ తేలియాడే మసీదుకు దారితీస్తుంది. ఇది తక్కువ ఆటుపోట్ల సమయంలో మాత్రమే యాక్సెస్ చేయగలదు. ప్రవేశ ద్వారం గుండా వెళ్ళిన తర్వాత మీరు పాలరాతి ప్రాంగణంలోకి ప్రవేశిస్తారు. ఇది కేంద్ర పవిత్ర స్థలం. హాజీ అలీ దర్గాలో మగ మరియు ఆడవారికి వేర్వేరు ప్రార్థనా గదులు ఉన్నాయి. పురుషులు దక్షిణ ద్వారం గుండా ఈ పవిత్ర స్థలంలోకి ప్రవేశిస్తే స్త్రీలు పడమర వైపు ప్రవేశిస్తారు. మసీదు లోపల ఒక హాలు ఉంది. ఇక్కడ కేవలం మహిళా భక్తులను మాత్రమే అనుమతిస్తారు. తక్కువ అలల సమయంలో దర్గాను సందర్శించలేరు కాబట్టి మహాలక్ష్మి రేస్ కోర్స్ ఎదురుగా ఆఫ్ షోర్ లొకేషన్ కూడా ఏర్పాటు చేయబడింది. ప్రస్తుతం ప్రతి సంవత్సరం భారీ సంఖ్యలో పర్యాటకులను ఆకర్షిస్తోంది. ఈ రకమైన కాంప్లెక్స్లో మసీదు, దర్గా మరియు శానిటోరియం ఉన్నాయి. ఈ స్మారక చిహ్నం యొక్క నిర్మాణ రూపకల్పన ఇండో ఇస్లామిక్ మరియు మొఘల్ వాస్తుశిల్పం యొక్క శైలులు మరియు నమూనాలను ప్రతిబింబిస్తుంది. కాలిడోస్కోపిక్ నమూనాలు మరియు కళాత్మకమైన పాలరాతి స్తంభాలతో ఈ నిర్మాణాన్ని అలంకరించే అందమైన అద్దం ఈ స్మారక చిహ్నాన్ని గొప్ప దృశ్యంగా మార్చింది. హాజీ అలీ దర్గా సుమారు 400 సంవత్సరాలుగా ఎత్తైనదిగా ఉంది మరియు అన్ని తుఫాన్లను, ఋతువులను చూసింది. ప్రస్తుతం తుప్పు పట్టడంతో దాన్ని బలంగా పట్టుకుని పాడైన ముక్కలను ఒకచోట చేర్చేందుకు చర్యలు తీసుకుంటున్నారు. మీరు ప్రార్థనలు చేయడం మరియు పవిత్ర సాధువు యొక్క ఆశీర్వాదాలు కోరడం పూర్తయిన తర్వాత మీరు కాంప్లెక్స్ చుట్టూ షికారు చేయొచ్చు.
స్థానిక వంటకాలను రుచి చూడవచ్చు లేదా షాపింగ్లో కొంత సమయం గడపవచ్చు. మీరు దర్గా కాంప్లెక్స్ వెలుపల ఏర్పాటు చేసిన అనేక స్థానిక స్టాల్స్ను చూడొచ్చు. చాట్, మొఘలాయి బిర్యానీ, కబాబ్లు మరియు హైదరాబాదీ ఆహారం వంటి కొన్ని స్థానిక ప్రత్యేకతలను తొలగించడం మర్చిపోవద్దు. మీరు సమీపంలోని మార్కెట్లను కూడా సందర్శించవచ్చు. మీరు షాపింగ్ చేసేవారైతే క్రాఫోర్డ్ మార్కెట్ మరియు ఫ్యాషన్ స్ట్రీట్లకు వెళ్ళడానికి ఉత్తమమైన ప్రదేశాలు. అయితే మీరు ప్రకృతి ప్రేమికులైతే మరియు విశ్రాంతి తీసుకోవడానికి కొంత సమయం కావాలంటే మహిమ్ బీచ్ మీకు సరైన ప్రదేశం. దక్షిణ ముంబైలో ఉన్న ముంబైలోని ఈ ఐకానిక్ మైలురాయి దాని ప్రసిద్ధ పొరుగువారితో మిమ్మల్ని ఆహ్లాదపరుస్తుంది. హాజీ అలీ దర్గాకు సమీపంలో ఉన్న కొన్ని ప్రసిద్ధ ప్రదేశాలు మహాలక్ష్మి రేస్ కోర్స్ స్టేడియం మరియు వర్లీ సముద్ర లింక్. సముద్ర లింక్ మిమ్మల్ని బాంద్రా మరియు వోర్లీకి చేరుస్తుంది. ఇవి కూడా సమీపంలో ఉన్నాయి. వెంటనే వెళ్ళి ఈ అద్భుతాన్ని చూసి రండి. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.